రాజన్న siricilla జిల్లా ముస్తాబాద్ మండలం ఆవునూరుగూడెం గ్రామాల మధ్య పోతుగల్ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన భారత్ పెట్రోలియం సౌజన్యంతో పెట్రోల్ డీజిల్ బంకును పునఃప్రారంభించారు single window chairman Thanneeru Bapurao. పాలకవర్గం ఆధ్వర్యంలో ప్రారంభోత్సవానికి జాతీయ సహకార సంఘాల చైర్మన్, కేడీసీసీ చైర్మన్ కొండూరు రవీంద్రరావు ముఖ్య అతిథిగా విచ్చేసి పెట్రోల్ డీజిల్ బంకును ప్రారంభించారు. ఈ సందర్భంగా కొండూరు రవీంద్రరావు మాట్లాడుతూ భారతదేశంలోని సహకార సంఘాలకు తెలంగాణ సహకార సంఘాలు దిక్సూచిగా మారాయన్నారు.
చాలా గుర్తింపు వచ్చే విధంగా సంఘాలన్నీ కూడా ఇవ్వాలి. karimnagar జిల్లాలో మొత్తం 130 సంఘాలు మన బ్యాంక్ కింద పనిచేస్తూ ఉన్నాయి. దాంట్లో 129 సంఘాలు అనేక రకాల కార్యక్రమాలు చేసి బ్రహ్మాండంగా రైతుకు సేవలు అందిస్తున్న విషయం మనం ఇక్కడ ఖచ్చితంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇప్పుడే బాబురావు గారు చెప్పారు, ఒకనాడు ఏ రకంగా ఉండే సంఘం ఇవాళ 30 కోట్లకు, ఇవాళ 30 కోట్లు దాటింది కార్యకలాపాలు అనే మాట జరుగుతూ ఉన్నది. ఇంకా రకరకాల ఇప్పుడు రైస్ మిల్ అయితేనేమి, గోదాములు అయితేనేమి, ఫంక్షన్ హాల్ అయితేనేమి, అనేక కార్యక్రమాలు ఇవాళ మన సొసైటీలు karimnagar జిల్లాలో అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నాయి. గొప్ప గొప్ప ఆలోచనతో ఇవాళ కమర్షియల్ కాంప్లెక్స్లు కూడా కట్టి ప్రజానీకానికి అవసరానికి ఇక్కడ సౌలత్ కూడా చేస్తూ ఉన్నారు. చాలా పెద్ద ఎత్తున ఈ సొసైటీస్ ముందుకు రావాలి. దేశవ్యాప్తంగా సహకార వ్యవస్థ ఎట్లున్నదో అంటే కొద్దిగా అస్తవ్యస్తంగా ఉన్నది, కానీ తెలంగాణ రాష్ట్రంలో గత 20 సంవత్సరాల నుంచి, 19 సంవత్సరాల నుంచి ఒక మలుపు.